ఉన్నారు. తర్వాత మాజీ మంత్రివర్యులు ప్రశాంత్ రెడ్డి గారు, హరీష్ రావు గారు ఉన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడి డాక్టర్స్తో మేము కూడా మాట్లాడాము. వివేకానంద్ గారు, అంత శాసనసభ్యులు అందరం కూడా మేము డాక్టర్స్తో మాట్లాడాము. అన్ని డిపార్ట్మెంట్ సంబంధించిన నెఫ్రాలజీ, కార్డియాలజీ, మిగతా న్యూరాలజీ అందరు కూడా, తర్వాత ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉన్న ఎమర్జెన్సీ కేర్ యూనిట్లో డాక్టర్స్ అందరు కూడా వచ్చి బ్రీఫ్ చేసినారు. నెక్స్ట్ 48 అవర్స్ మేము చాలా నిశితంగా వారిని అబ్జర్వ్ చేస్తాము, అన్ని రకాల ట్రీట్మెంట్స్ ఇస్తామని చెప్పినారు. దానికి సంబంధించిన బులెటిన్ కూడా ఇప్పించే విధంగా లోపల హరీష్ రావు గారు మాట్లాడుతూ ఉన్నారు. Hospital also might give a official bulletin soon. అంతా కూడా ఎగ్జామిన్ చేస్తూ ఉన్నారు, మానిటర్ చేస్తూ ఉన్నారు. యాజ్ ఆఫ్ now వారి కండిషన్ స్టేబుల్గా ఉంది, వారు మంచిగా ఉన్నారు, స్టేబుల్గా ఉన్నారు. వారి అభిమానులు కానీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా ఏ రకమైనటువంటి ఒక మానసిక ఆందోళనకు దయచేసి గురి కావద్దు అని చెప్పని, మీడియా మిత్రులు కూడా తప్పుడు సమాచారాన్ని దయచేసి సర్క్యులేట్ చేయవద్దని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. కేసీఆర్ గారి యొక్క ఆదేశాల మేరకు ఇవాళ సీనియర్ శాసనసభ్యులు, తర్వాత మాజీ మంత్రివర్యులంతా కూడా ఇవాళ హాస్పిటల్లో ఉంటూ డాక్టర్ల యొక్క వైద్యానికి సంబంధించిన అంశాన్ని అంతా కూడా మానిటర్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే 23 తారీఖు నాడు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ మైనారిటీ విభాగానికి చెందినటువంటి అత్యంత కీలక నాయకుడు, బోరబండ డివిజన్ చెందినటువంటి ఒక నాయకుడు, ఆయనకు అత్యంత సన్నిహితుడు, 24 గంటలు వెంబడి ఉండేటువంటి ఒక అత్యంత సన్నిహితుడైనటువంటి సర్దార్ ఆత్మహత్య చేసుకోవటము, అక్కడ బాబా ఫసియుద్దీన్ అనేటువంటి ఒక వ్యక్తి యొక్క ప్రేరణకు గురై, ఒత్తిడికి గురై, మానసిక ఒత్తిడికి గురై ఆత్మహత్య చేసుకున్నాడు అన్నటువంటి ఒక వార్త విన్నప్పటి నుండి ఈ ఇన్సిడెంట్ జరిగేంత వరకు కూడా అనేక రకాలైనటువంటి ఒక మానసిక ఒత్తిడికి వారు గురైనారని వారి కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. తినమంటే తినకుండా, నిద్రపోకుండా ఎప్పుడు సర్దార్నే తలుచుకుంటూ నా కుడి భుజం పోయింది అని చెప్పని బాధపడ్డాడు అని చెప్పని వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. దానికి తోడుగా పోలీసులు చర్య తీసుకోండి, సర్దార్ వీడియో తీసి మరి కంప్లైంట్ ఒక రకంగా ఇచ్చిన తర్వాత, కుటుంబ సభ్యులు చెప్పిన తర్వాత కూడా పోలీసులు ఏమాత్రం చర్య తీసుకోవట్లేదు అని చెప్పని వాపోయినరు అని సాక్షాత్తు కూకట్పల్లి శాసనసభ్యులైన కృష్ణారావు గారితో దాదాపు ఇవాళనే, నిన్న ఇవాళ కలిపి దాదాపు 10-12 సార్లు ఫోన్లో మాట్లాడి, గంటలు గంటలు మాట్లాడి పోలీసులు ఈ రకంగా ఎందుకు వ్యవహరిస్తా ఉన్నారు, సర్దార్ చాలా మంచివాడు, మానవత్వం ఉన్నోడు, బీఆర్ఎస్ పార్టీకి మంచి కార్యకర్త, నా కుడి భుజం లాంటి వాడు చనిపోయిండు అని చెప్పని సొంత కుటుంబ సభ్యుడు పోతే ఎంతైతే బాధపడతాడో అంత బాధపడ్డాడు, ఒక ఒత్తిడికి గురైండు అని చెప్పని వారు కూడా చెప్పినారు, కుటుంబ సభ్యులు కూడా చెప్పినారు. మొత్తానికి మానసిక ఒత్తిడితో ఆ స్ట్రెస్ కు తట్టుకోలేక ఇవాళ ఈరోజు ఈ యొక్క దుస్థితి ఇవాళ మాగంటి గోపీనాథ్ గారికి వచ్చింది. భగవంతుడిని మేము బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా మేమంతా ప్రార్థిస్తా ఉన్నాం. ప్రజల్ని కూడా ప్రజల్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, వారి ఆయురారోగ్యాల కోసం వారు మంచిగా ఒక 48 గంటల్లో వెంటనే కూడా రికవర్ అయిపోయి ఆరోగ్యాలతో ఆయురారోగ్యంతో బయటికి రావాలని చెప్పని భగవంతుణ్ణి ప్రార్థించాలా, ఎక్కడికక్కడ పూజలు చేయాలని చెప్పని కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మంచి నాయకుడు, మా ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు కాబట్టి ఆయన బాగోగు కోసం అందరూ కూడా భగవంతుణ్ణి పూజ చేయాలి, ప్రార్థించాలని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జై గోపన్న! జై గోపన్న! జై గోపన్న!